నందిని అయితే వెన్నెలను కొట్టడానికి కొరడా తీసుకుని వస్తుంది. ఇక వెన్నెల అయితే తన విశ్వరూపం మార్చి వాళ్ళ నాన్న తన మీద పూనుకున్నట్టుగా వెన్నెల అయితే ఆ కొరడా దెబ్బను లాక్కుంటుంది. ఇక నందిని చేతిలో ఉన్న కొరడా దెబ్బని అందుకొని లాక్కోవటంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి మా వెన్నెల ఏనా ఇలా ఉంది, మా వెన్నెల ఎంత అమాయకంగా ఉండేది, అలాంటి వెన్నెల ఇప్పుడు ఇలా చేస్తుంది ఏంటి అని చెప్పి అందరూ కూడా అలా షాక్ అయ్యి చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వైష్ణవి అయితే ఆ కొరడాన్ని తీసుకొని తన చేతుల్లోనికి అయితే లాక్కుంటుంది. ఇది చూసి నందిని అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక ఇంతలో అక్కడే ఉన్న వైష్ణవి అయితే ఆ కొరడాతో నందినిని ఒక దెబ్బ కొడుతుంది. దాంతో నందిని ఒక్కసారిగా షాక్ అయ్యి అమ్మో అమ్మో అంటూ గట్టిగా అరుస్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక అక్కడే ఉన్న నందిని కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఏంటి నన్నే కొడతావా అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వైష్ణవి ఇలా అంటూ ఉంటుంది, నిన్ను కొట్టడం కాదు చంపేస్తానని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్ అవుతారు. ఇంతలో అక్కడికి రాంబాబు వాళ్ళ అక్క వచ్చి, ఏ వెన్నెల ఏం చేస్తున్నావే, నువ్వు నందినీనే కొడతావా అని చెప్పి అంటే, నందినీనే కాదు నిన్ను కూడా కొడతాను అని చెప్పి ఆవిడకు కూడా ఒక దెబ్బ వేస్తుంది. వేయగానే అమ్మో నాయనో అంటూ తను కూడా అరుస్తూ ఉంటుంది. అలా వెన్నెల అయితే విశ్వరూపం చూపించడంతో ఒక అమ్మవారు రూపంలో నందినికి కనిపించి నందిని అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఏంటిది వెన్నెల అయినా ఎందుకు ఇలా రివర్స్ అవుతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వైష్ణవి ఇలా అంటూ ఉంటుంది, ఇక విష్ణు తన మీద వాలినట్టుగా విష్ణు ఆత్మ తన మీదకు వచ్చినట్లుగా వైష్ణవి ఇలా అంటూ ఉంటుంది. ఏంటి నందిని, ఇన్నాళ్ళు నా కూతుర్ని ఎందుకు ఇన్ని చిత్రహింసలు పెట్టావు? తల్లి లేని నా కూతుర్ని నువ్వే తల్లిలా చూసుకోవాల్సింది పోయి నువ్వు నా కూతుర్ని చిత్రహింసలు పెడతావా? నేను నిన్ను ఊరికే వదిలిపెట్టను అని చెప్పి వైష్ణవి అయితే నందినితో అంటుంది. అది విని అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఏంటి నా కూతురు అంటున్నాడు, కొంపదీసి విష్ణు కానీ విష్ణు అన్నయ్య దీని మీదకు వచ్చిందా ఆత్మ అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న వైష్ణవి ఇలా అంటూ ఉంటుంది, నందిని ఎన్నాళ్ళు నువ్వు నా కూతుర్ని ఎంత టార్చర్ పెట్టావో అంతకు మించిన టార్చర్ నేను నీకు చూపిస్తాను, చూస్తూ ఉండు అని చెప్పి వైష్ణవి అయితే నందినికి వార్నింగ్ ఇస్తుంది. దాంతో అక్కడ ఉన్న నందిని షాక్ అయిపోయి అలా ఉండిపోతుంది. ఇక వెన్నెల అలా రివర్స్ అవటంతో తనైతే ఏం చేయాలో తెలియక అలా షాక్లో ఉండిపోతుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.